సినిమా హిట్ అయిందంటే చాలా మంది నటులు సెలబ్రేషన్స్లో మునిగిపోతారు. కానీ సూర్య మాత్రం తన విజయం వెనుకున్న సామాజిక బాధ్యతను మర్చిపోలేదు. రెండు వేల ఇరవై ఐదు మే ఒకటిన విడుదలైన ఆయన తాజా సినిమా రెట్రో భారీ విజయం సాధించిన వెంటనే సూర్య తన లాభాల్లోంచి ఏకంగా పది కోట్ల రూపాయలను తన సేవా సంస్థ అయిన అగరం ఫౌండేషన్కి విరాళమిచ్చారు. ఈ సంస్థ రెండు వేల ఆరు నుంచి పేద విద్యార్థులకి ఉచిత విద్య, స్కాలర్షిప్స్, మెంటరింగ్, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ వంటి పనులను చేస్తోంది. ఇప్పుడు ఈ భారీ విరాళంతో మరింత విస్తృత స్థాయిలో సేవా కార్యక్రమాలు జరగనున్నాయి. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో పాఠశాలల ఏర్పాట్లు, ప్రభుత్వ బడుల్లో డిజిటల్ లెర్నింగ్, యువత కోసం స్కిల్ ట్రైనింగ్లలా ఇలా ఎన్నో కొత్త అవకాశాలు అందుబాటులోకి రానున్నాయి. సినిమా హిట్ కావడం ఒక అంశం, కానీ ఆ విజయాన్ని ఇతరుల జీవితాల్లో వెలుగుగా మార్చడం మాత్రం అత్యంత గొప్ప విషయం. తన పాత్ర ద్వారా సినిమాలో మనల్ని ఆవేశపరిచిన సూర్య నిజ జీవితంలోనూ అచ్చం అలానే తన విజయం ద్వారా ఎంతో మందికి ఆశని ఇవ్వడం నిజమైన హీరోగిరి. ఇది ఒకసారి జరిగిన విషయం కాదు. సూర్య తరచూ తన సినిమాల లాభాల్లో భాగాన్ని అగరం ఫౌండేషన్కి కేటాయిస్తూనే ఉన్నారు. కానీ ఈసారి మాత్రం పది కోట్ల రూపాయలు దానం చేయడం అనేది అభిమానుల గుండెల్ని తాకింది. సోషల్ మీడియాలో వేలాది మంది ఆయన మంచి మనసును కొనియాడుతూ hashtag Suriya for society, hashtag retro success with purpose లాంటి హ్యాష్ ట్యాగ్స్ను ట్రెండ్ చేశారు. సినీ పరిశ్రమలో చాలా మంది స్టార్లు ఉన్నా తమ విజయాన్ని ఇలా సమాజానికి తిరిగి ఇస్తూ నిజంగా విలువైన మార్పు తీసుకువచ్చే నటులు మాత్రం కొద్ది మంది మాత్రమే ఉంటారు. సూర్య చేసిన ఈ ఉదాత్త పని మానవత్వానికి ప్రతీకగా నిలిచి సినిమా కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, మార్పుకు కూడా ఒక సాధనమే అనే అర్థాన్ని అందించింది.